Hi, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. Welcome to my channel.
Hi, ఎలా అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. నేనైతే ఈ మధ్య కాలంలో చిన్న చిన్న క్యూట్ క్యూట్ చిన్న చిన్న 4 పెట్స్ని కొనుక్కున్నాను అనమాట. అవి చాలా ముద్దొచ్చి అసలు వేరే పని ఉండి అటు సైడ్ వెళ్తే నాకు కనిపించాయి అనమాట. కనిపిస్తే వాటిని చూడగానే నాకు చాలా క్యూట్ అనిపించాయి. అనిపించేసి నేను అసలు ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా తీసుకున్నాను అనమాట. అవి అందరూ చెప్తే షాక్ అవ్వకండి, వాటికి పేర్లు కూడా పెట్టాను. స్లీపీ, ఫుడీ, డ్రీమీ, లేజీ అని. ఒకటి pink, ఒకటి yellow and peach and green colour. అవి చాలా క్యూట్ అనిపించాయి. చాలా చిన్న చిన్నవి ఉండేవి, ఇప్పుడు కొంచెం పెద్ద అయిపోయాయి అనమాట. సో నేను వాటికి కావాల్సినవన్నీ కొన్నాకే నేను ఆ వీడియో షూట్ చేసి మీ అందరికీ చూపిద్దాం అనుకున్నాను అనమాట. సో అందుకని చెప్పేసి దానిని డాక్టర్ని కూడా కన్సల్ట్ చేసి వాళ్ళకి ఏ ఫుడ్ పెట్టాలి, ఎలా ఉండాలి, అందరూ చనిపోతాయి, ఎక్కువ రోజులు ఉండవు, ఎందుకు తీసుకున్నావు అలా ఇలా అన్నారు. కానీ లేదు, నేను అవి ఎంతవరకు ఉంటే అంతవరకు నాతో ఉంటాయి. చాలా ముద్దుగా ఉన్నాయన్నమాట. మా ఇంట్లో అందరికి కూడా అలవాటు అయిపోయింది. చాలా బాగా మా అత్తమ్మ గారు, మా మావయ్య గారు, ఇంకా మా ఆయన కూడా అట్లా చూసి చాలా ముచ్చట పడుతున్నారు. ఇంకా మా అక్క పిల్లలు, మా అన్నయ్య పిల్లలు అయితే మాకు కావాలి, మాకు కావాలి, వాళ్ళకి కూడా నేను కొనిద్దామని ట్రై చేశాను, కానీ మళ్ళీ ఎక్కడ దొరకలేదు. సో ఇవే నేను చాలా జాగ్రత్తగా పెంచాలని వాటికి కావాల్సినవన్నీ గ్యాదర్ చేసి చేసిన తర్వాత నేను వీడియో షూట్ చేద్దాం అనుకున్నాను. ఇప్పుడు అన్నిటికి వాటికి కావాల్సినవన్నీ దొరికినాయి అనమాట. ఇంకో ఒకటి వాంటింగ్ ఉంది, అది దానికోసం కూడా తిరిగాను. అది నేను అనుకున్న మోడల్ అయితే దొరకలేదు. సో అందాక అని చెప్పేసి మా బావ వాటికి ఫుడ్ కోసం, వాటర్ కోసం చిన్న చిన్ని బౌల్స్ టెంపరీగా తయారు చేశాడు అనమాట. అవి కూడా వాటికి మొత్తం అన్నీ కట్టి రెడీ చేసాము. నేను మొత్తం వీడియోలో చూపిస్తాను. ఎవరు ఈ స్లీపీ, ఫుడీ, డ్రీమీ, లేజీ నా pets అనేది మీరు వీడియోలోని చూడండి, మీకు చూపిస్తాను. చాలా ముద్దుగా ఉంటాయి, చాలా చాలా ముద్దుగా ఉంటాయి. నేను వాటికి ఏ ఫుడ్ పెట్టాలి ఏంటి అన్నీ కూడా డాక్టర్ని కన్సల్ట్ చేసి మాత్రమే నేను వాటికి పెట్టాను అనమాట. సో అందుకనే గ్రో అయ్యేమో. డాక్టర్ మా చెల్లి వాళ్ళ ఫ్రెండ్, తను వెటనరీ డాక్టర్. సో తను చెప్పిన దాన్ని ఇన్స్ట్రక్షన్స్ బట్టే వాటిని ఇప్పటి వరకు పెంచాము. దాన్ని అలవాటు అయిపోయింది అనమాట. రోజు మా అత్తయ్య గారికి, మా మావయ్య గారికి దానికి ఫుడ్ వేయడం, ఇంకా వాటిని వాకింగ్కి బయటకు మార్నింగే వదలడం, దాన్ని క్లీనింగ్ చేయడం సెక్షన్ అంతా ఇంకా మా మంగ తను, ఇంకా అప్పుడప్పుడు మా అత్తమ్మ చూసుకునేవాళ్ళు. సో నేను కూడా అప్పుడప్పుడు చేశాను అనమాట. వాటితో మ్యాక్సిమం ఆడుకోవడం తప్ప నాకు అసలు టైం తెలీదు, అంత క్యూట్గా అంత ముద్దుగా ఉంటాయి, చాలా బాగుంటాయి. అసలు నన్నైతే ఎక్కువ ఇబ్బంది పెట్టవు, డిస్టర్బ్ చేయవు. ఫుడ్ పెట్టేస్తే తినేసి పక్కన ఉంటాయన్నమాట. సో చాలా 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 మంచివి అవి. మీరు కూడా వీడియోలు చూడండి ఎంత క్యూట్గా ముద్దుగా ఉంటాయో. చిన్నపిల్లలకే కాదు పెద్దవాళ్ళు కూడా దాన్ని అట్లా చూసి అట్రాక్ట్ అయిపోతున్నారు. అవి పెద్దయ్యాక వాటి అందం కూడా అలానే ఉండాలని నేను అనుకుంటున్నాను.
ప్రీవియస్ చెప్పాను కదా, ఇవే మా స్లీపీ, డ్రీమీ, ఫుడీ, లేజీ చిన్ని చిన్ని కోడి పిల్లలు అనమాట. ఈ కలర్ కోడి పిల్లలు మీకు తెలిసే ఉంటాయి, బయట అమ్ముతూ ఉంటారు బజార్లోని, సంతల్లోని, వాటిల్లోని బాక్సుల్లో పెట్టి. ఇవే అన్నమాట నేను తీసుకున్నాను. చూడండి ఎంత క్యూట్గా ఉన్నాయో అవి. అలా వదిలామన్నమాట, హాల్లోని తిరుగుతున్నాయి.
మా ఫుడీ, లేజీ, డ్రీమీ, స్లీపీ కోసం ఒక అంటే వాడు చిన్న చిన్నగా ఉండేటప్పుడు ఒక ఇల్లు ఒక టబ్ లాంటిది ఉండేదన్నమాట, బ్లాక్ కలర్ టబ్. అది కూడా మీకు వీడియోలో చూపిస్తాను. అది ఉండేది, దాంట్లో ఉండేవన్నమాట, చక్కగా ఉండేవి. కొంచెం గ్రో అయ్యాయి కదా, పెద్దవయ్యాయి, వాటికి రెక్కలు వచ్చి ఇంక ఎగిరిపోవడం మొదలుపెట్టాయి. సో ఇంక ఎగిరిపోవడం మొదలు పెడితే ఆ టబ్బు వాటికి అస్సలు సరిపోలేదు. ఆ సరిపోకపోవడం వల్ల ఏంటంటే ఆ టబ్బు ఇలా తీసుంటే పైన చున్నీ కప్పేదాన్ని, ఆ చున్నీ నుంచి పైకి ఎగిరిపోయి ఆ చున్నీ లాగేసి ఇంకా నానా రచ్చ చేయడం మొదలుపెట్టాయి. అలా కాదు ఇంకా పైకి ఎగిరొచ్చేస్తున్నాయని చెప్పేసి అది రివర్స్లో పెట్టి ఫుడ్ పెట్టి అన్నీ పెడితే అసలు అవి ఎగిరిపోయి పాపం వాటి తలకి తగిలేసి మళ్ళీ అందులోనే పడిపోతున్నాయి అనమాట. సో అలా కాదని చెప్పేసి మా మామయ్య గారు ఇంకా పెద్దది ఒక హౌస్ లాంటిది, ఒక కోళ్ళు అవి పెడతారు కదా గంప లాంటివి, అలాంటివి ఒక పెద్దది తీసుకోండి అనేసి అంటే నేను దానికోసం కూడా డిజైన్ చూశాను. స్క్వేర్ బాక్స్ లాగా అలాగే ఏమైనా తయారు చేపిద్దాము, లేకపోతే ఒక రౌండ్ షేప్లో అలానే తయారు చేపిద్దాము, ఒక చిన్న గేట్ లాగా అలా పెట్టే అని అంటే అత్తమ్మ అన్నారు లేదు లేదు అలాంటివి కాకుండా పెద్ద స్పేస్గా ఎక్కువగా ఉండేలాగా పెద్దది తీసుకుంటాను అని చెప్పేసి వెళ్ళి మా మంగ అండ్ అత్తమ్మ ఇద్దరు వెళ్ళి వాటికి ఒక హౌస్ తీసుకొచ్చారనమాట. ఆ హౌస్ ఏంటంటే ఒక చిన్న ఇంట్లోంచి ఒక డూప్లెక్స్లోకి వెళ్ళినట్టుగా ఒక చాలా పెద్ద హౌస్ అనమాట. వాళ్ళకైతే నా అసలు కింద పెట్టుకోవడానికి ప్లేస్ సరిపోలేదు. సో పైన నేనుండే నా రూమ్ ఎదురుగా పెట్టుకోవడానికి ఇంకా పైకి తెచ్చేసుకున్నాను అనమాట. ఇంక తెచ్చేసుకొని ఇంకా ఇల్లు చూసేసి వాటి ఆనందం చూడాలి, రెక్కలు వచ్చేసి గెంతేసి అటు ఇటు అటు ఇటు తెగ సంబరపడిపోయాయి. ఇంకా ఏంటంటే కొత్త ఇంట్లోకి గృహప్రవేశం అని మా హస్బెండ్ అని చెప్పేసి చాలా నవ్వుకున్నాం అనమాట. తర్వాత ఒకటి ఒకటి కిందన వదిలితే చాలు ఎటు పారిపోతే వాటికి తెలీదు. ఇంకా వాటికి ఆనందానికి అంతులు ఉండవు అనమాట. రెక్కలు పట్టేసి ఎగిరేసుకొని కోడి పందాలు ఎగిరితే ఒకటికొకటి అలా ముక్కులతో పొడుచుకుని బాగా ఆడుకుంటాయి. నన్ను అయితే డిస్టర్బ్ చేయవు, చాలా బాగా బాగా ఆడుకుంటాయి. వాటి నాతోని వెనక తిరుగుతాను, నేను ఎక్కడికి వస్తే నా వెనకనే నాలుగు వచ్చేస్తాయి. అలాగే కింద వదిలితే మా అత్తమ్మ వెనకాతల నాలుగు తిరుగుతాయి.
బాగుంటుంది చాలా. అది వాటి హౌస్లో పెట్టడం, ఇంకా పైకి తీసుకురావడం, వాటికి ఎలా అన్నీ చేసామో కూడా నేను చూపిస్తాను వీడియోలో, చూసేయండి.
ఇదిగో ఇదే మా స్లీపీ ఫ్రూటీ లేజీ వాళ్ళ పెద్ద హౌస్ అన్నమాట. ఇంకా అవి సంబరపడిపోతూ ఉంటాయి, తెగ ఎంజాయ్ చేసిస్తుంది. వాటికి ఆ టబ్బు సరిపోవట్లేదని చెప్పాను కదా వీడియోలో. సో దానికోసం అత్తమ్మ తీసుకెళ్ళి దీన్ని కొన్నారనమాట బయట. ఈ మేదర బుట్టలు చేపలు అన్నీ అల్లుతారు కదా, వాళ్ళ దగ్గర కొన్నారనమాట. అంటే కొంచెం పెద్దది తీసుకున్నారు, చాలా పెద్దది, ఇదే చాలా బిగ్ సైజ్ అనమాట. సో అది తీసుకున్నారు. ఇది మా ఇంట్లోకి పట్టుకెళ్ళి దాన్ని గృహప్రవేశం చేస్తాం అనమాట. వాటికి ఇదే పెద్ద ఇల్లు, ఒక చిన్న ఇంట్లోంచి ఒక డూప్లెక్స్లోకి వెళ్ళినట్టుగా చాలా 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 సంబరపడిపోయి ఇంకా దీన్ని ఇంకా మీద నా రూమ్ ముందు పెట్టుకుందామని ఫిక్స్ అయిపోయాను. ఎందుకంటే వీటితోని ఆడుకుంటాను అనమాట. ఇంకెప్పుడు వచ్చినా అలా పలకరిస్తూ ఉంటాయి, ఎవరు వచ్చినా కూడా అరుస్తూ ఉంటాయి. సో అందుకే ఆ వచ్చా అంటే ఎవరైనా వచ్చారు అనే ఒక ఐడెంటిఫికేషన్ అనమాట నాకు. సో అందుకే నేను వెంటనే డోర్ తీసి చూస్తాను అలా అనమాట. సో అందుకని చెప్పేసి ఆ టబ్బు సరిపోతుందని ఈ పెద్దది టబ్బు, సారీ ఈ పెద్ద బుట్ట తీసుకున్నాము. సో ఈ బుట్ట అది సరిపోవట్లేదని పెద్ద గంప అంటారు కదా, ఈ వెదురు వాటితోనే అది తీసుకున్నారనమాట. అత్తమ్మ మంగ వెళ్ళి తీసుకొచ్చారు. సో నేను దాన్ని నా రూమ్ ముందు పెట్టుకున్నానమాట. సో ఇవి ఇంకా నా డోర్ ఓపెన్ చేయగానే బయట కనిపిస్తాయి. ఆ కార్పెట్ ఉంటుంది, దాన్ని మొత్తం అంతా కొంచెం జరిపేసి పెట్టాను అనమాట. ఇంకా కిందకు వెళ్ళింది మా మంగ, టబ్బులు వేసుకుని వస్తానండి ఫుల్గా. అది మా మంగను ఒక ఆట పట్టించే ఇవి ఇంకా చిన్న పిల్లలు ఉండేవి. ఆ చిన్న పిల్లలు ఉన్నప్పుడు ఆ టబ్బులో సరిపోయాయి అనమాట. ఇప్పుడు చూడండి కొంచెం పెద్దవి అయ్యాయిగా. సో చూడండి ఎలా ఎగిరిపోతున్నాయో, ఎక్కడ ఆగవన్నమాట, పరుగులు పరుగులు పెట్టేస్తాయి ఫుల్గా. అవి ఏ కలర్కి ఏ పేరు పెట్టానో ఏంటి అన్నీ కూడా నేను ముందు చూపిస్తాను మీకు ప్రతిదీ కూడా వీడియోలోని. ఈ బ్లాగ్ మొత్తం అంతా వీటిదే అనమాట. ఇంకా yellow దాని పేరు స్లీపీ అని పెట్టాను. ఇంకా పైనుంచి ఇంకా ఎగిరిపోతున్నాయి కదా, అందుకని చెప్పి ఒక్కొక్కటి పట్టుకొని తెచ్చి వేసాను అనమాట. నాకు ఆ పైన హోల్ కూడా ఉంది కదా, అందులో వేసేయాలేమో అనుకున్నాను, కానీ దానికి దెబ్బ తగులుతుందేమో మళ్ళీ మా బావ ఇన్స్ట్రక్షన్స్ ఇస్తూ ఉన్నారు మా హస్బెండ్. సో అవన్నీ నేను తీసుకెళ్ళి అందులో ఒకటి ఒకటి వేసాను అనమాట. నేను అప్పుడప్పుడు వ్లాగ్స్ చేస్తున్నప్పుడు తనే వీడియో షూట్ చేస్తూ ఉంటాడు. సో ఇలా చేయాలి అలా చేయాలని ఐడియాస్ కూడా చెప్తూ ఉంటారనమాట. ఇంకా ఒకటి కింద నుండిపోయింది, ఒక్కొక్కటి పైకి తీసుకొచ్చి వేసాం అనమాట. అంటే పైనుంచి మా మంగ తెస్తే నేను అందులో వేసాను. సో దాని ఫుడ్ కోసం వాటి కోసం అన్నీ దానికి సపరేట్గా అన్నీ అక్కడే పెట్టేస్తుంది అనమాట. ఆ మంగకు ఫైనల్లీ దాని పిక్ కూడా తీసాను అనమాట. దీనికోసం కిందన మ్యాట్స్ కూడా కుట్టాను, అవి కూడా నేను వీడియో చూపిస్తాను. అవి దేంటి యూజ్ చేశాను ఏంటి అన్నీ కూడా మీకు. వీటికి ఒక డాక్టర్ని కన్సల్ట్ చేశాను, వెటనరీ డాక్టర్ని, మా సిస్టర్ వాళ్ళ ఫ్రెండ్ అనమాట. సో దానికోసం ఆన్లైన్లో ఒక ఫుడ్ ఆయన సజెస్ట్ చేశారు. సో దానికోసం నేను ఫుడ్ ఆర్డర్ పెట్టమన్నారు అత్తమ్మ, ఫుడ్ కూడా తీసుకున్నాను అనమాట. యాక్చువల్లీ బయటకు వెళ్ళి వచ్చాము, చాలా టైర్డ్ అయిపోయాము, చాలా ఎండ కూడా ఎక్కువ ఉంది కదా. వాటి కోసమే వాటికి ఏంటేం కావాలి ఏంటేంటి అన్నీ ఒక్కొక్కటి కూడా తీసుకున్నాను అనమాట. అందుకని వాటి చిన్ని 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 పిల్లల నుంచి పెద్ద అయ్యేటి వరకు కూడా ఈ వ్లాగ్లో మొత్తం ఉంటుందన్నమాట. ఏంటంటే అవి చిన్న కలర్ కూడా మొత్తం పోయి ఒక వైట్ కలర్లో వచ్చేసాయి. అవన్నీ కూడా మీకు చూపిస్తుంది ఈ వీడియోలో నేను. చూడండి దాని ఫుడ్ అనమాట. ఇది ఆన్లైన్లో వీటి డక్స్కి వాటికి అన్నిటి కూడా పెడతారంట. కొంచెం నాన్ వెజ్ స్మెల్ లానే ఉంది. సో తడి అది తగలకుండా అని చెప్పి అత్తమ్మ అందులోనే పెట్టేమన్నారు. సో ఫుడ్ అందులోనే పెట్టేశాను. కానీ డాక్టర్ ఏం చెప్పారంటే అవి చిన్నగా ఉన్నాయి కదా, కొంచెం ఎదిగే వరకు కూడా ఒక్కొక్క స్పూనే వేయమన్నారనమాట. సో చూడండి ప్లేట్లు వేసాను, మీకు చూపిస్తున్నాను. అవన్నీ కొంచెం ఏదో గోధుమతో తయారు చేసినట్టుగా ఉన్నాయన్నమాట. ఇది వాళ్ళ ఫుడ్. సో ఆ ఫుడ్ కూడా వాటి ముందే పెట్టేస్తాను. అవి ఏంటంటే ఆ ఫుడ్ చూస్తే ఇంక ఎగిరిపోతాయి అనమాట. ఎక్కడ లేని ఆనందం, పెట్టగానే 5 minutesలో ఖతం చేసేస్తాయి ఇవి. చూడండి ఎలా చూస్తున్నాయో, అలాగా కిచుకు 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 అని అరుస్తూనే ఉంటాయి. కానీ చాలా ముచ్చటగా అనిపిస్తాయి, చాలా బాగుంటాయి. ఇందులోని ఒక్కొక్క దాని పేరు ఒక్కొక్క కలర్ పెట్టానమాట. నాకైతే ఐడెంటిఫై, నేను ముందు వీడియోలో వాటి పేర్లు కూడా చెప్తాను. నేను ఇక్కడ రెడీ అయిపోయి నేను బాగా ఎందుకు వెళ్తున్నాను అంటే బయటికి వాటి కోసం ఫుడ్ బౌల్స్ కోసం కొనడానికి అని చెప్పి వెళ్తున్నాను అనమాట. ఎక్కడ దొరుకుతాయి ఏంటని చిన్న చిన్న pet షాప్స్ అన్నీ ఉన్నాయి కదా, వాటిల్లోని తిరిగాను కానీ ఎక్కడ దొరకలేదు. బట్ ఫైనల్లీ డీమార్ట్కి వెళ్ళాను, అక్కడ ఏమైనా ఉంటాయేమో అని మీకు హాయ్ కూడా చెప్తున్నాను చూడండి మా బావ. సో డీమార్ట్లో కూడా వెళ్ళాను కానీ నేను అనుకున్న మోడల్ అయితే దొరకలేదనమాట.
నేనైతే చెప్పాను కదా మా స్లీపీ డ్రీమీ ఫుడీ లేజీ కోసం ఫుడ్ బౌల్స్ కొనడానికి వెళ్తున్నానని.
ఈ డాగ్స్వి అవి చూపిస్తారు కానీ
నేను అనుకున్న టైప్ అయితే లేవు అక్కడ. సో అని చెప్పేసి ఆన్లైన్లో చూద్దామని వచ్చేసాను ఇంటికి. అయినా కూడా అక్కడ దొరకలేదు ఆన్లైన్లో కూడా. ఇంకా అట్టకెళ్ళకి మా బావని అడిగితే నేను తయారు చేస్తాను అని చెప్పేసి తయారు చేస్తున్నాడు. ఎలా చేస్తున్నాడో చూద్దాం.
ఇంకా ప్లాస్టిక్ వాటర్ బాటిల్స్ ఉంటాయి కదా మన వేస్ట్ ఉన్నవి, అవి తీసుకున్నాను అనమాట. 2 బాటిల్స్. అవి లాస్ట్ బేస్ ఉంటాయి కదా, ఆ బేస్ని అలా కట్ చేశారు. కట్ చేసి దాన్ని ఒక హ్యాంగ్ చేయడానికి కూడా కావాలి కదా, సో హ్యాంగ్ చేయడానికి అని చెప్పి వన్ సైడ్ ఇలా కొంచెం ఎత్తుగా ఉండేలాగా కట్ చేశారనమాట. కట్ చేసి దీన్ని ఇప్పుడు దానికి ఫిక్స్ చేస్తానని చెప్పారు. దానికి హోల్స్ కూడా పెట్టాలంట. సో ఆ హోల్స్ కూడా పెట్టారనమాట చాలా నీట్గా. వాటికి అంటే కట్ అవ్వకుండా అవి స్కిన్ కూడా కట్ అయిపోతాయి కదా ఫుడ్ తినేటప్పుడు, అవి ఫాస్ట్ ఫాస్ట్గా వచ్చి వాటి మీద పడిపోతూ ఉంటాయి. సో వాటి కాళ్ళకి కానీ ఏమైనా రెక్కలకు కానీ లేకపోతే వాటి నెక్కకు కానీ ఎక్కడైనా తగలేస్తుందేమో అనుకుంటే అలా ఏమి అవ్వకుండా జస్ట్ పేపర్తో ఆ ఫైల్ పేపర్ ఉంటుంది కదా దాంతో కొంచెం ఫైల్ చేసి దానికి హోల్స్ చేసి ఇలా కట్టాడనమాట మా బావ. సో ఇదంతా నా కోసమే చేశాడు తను. యాక్చువల్గా నాకు ఇష్టం అనమాట. సో అందుకని చెప్పేసి నా కోసం ఇలా తయారు చేశాడు. Thank you so much అసలు.
చాలా నేను ఏదైనా అడిగితే అప్పటికి ఆ టైంకి లేకపోయినా ఇలా ఏదో ఒకటి అరేంజ్ చేసి నన్ను హ్యాపీ చేస్తూ ఉంటాడనమాట. సో అందుకని చెప్పేసి ఆ గంపకి కట్టారనమాట. అసలు pets అంటే దీనికి చాలా దూరంగా ఉంటాడు, నా కోసం అని ఇవన్నీ పట్టుకొని అన్నీ చేశాడనమాట. Thank you, thank you, thank you so much.
ఈ గంపకి రెండు ఒకటి వాటర్కి ఒకటి ఫుడ్కి
So వాటిని చూడండి ఇలా కట్టాడు, ఫిక్స్ చేశారనమాట గంపకి. అది దగ్గర దగ్గర కొంచెం దూరంలోని.
ఫుడ్ అండ్ వాటర్ వేసాము. చూడండి, ఈ కప్పులు అవి తిరగేసేయకుండా నీట్గా చక్కగా వెళ్ళి తింటున్నాయి. లేకపోతే కప్పులు పెడితే ఆ కప్పులు తిరిగేసేసి వాటర్ వంపేసి నా ఇది చేసేసేవి మొత్తం. yellow దాని పేరు స్లీపీ, pink దాని పేరు ఏమో డ్రీమీ, peach కలర్ దాని పేరేమో లేజీ, Green దాని పేరేమో ఫుడీ. సో వాటి కోసం వాటర్ కూడా చూడండి వంపకుండా నీట్గా తాగుతుంది. లేకపోతే వాటర్ వంపేసి మొత్తం దాని హౌస్ అంతా పాడు చేసేసేది. Thank you బావా. చక్కగా తింటున్నాయి. చాలా పెద్ద అయిపోయాయి ఇవి కొంచెం.
అయితే ఇప్పుడు వీటి కింద మ్యాట్స్ లేవు కదా, సో ఏం చేయాలని చెప్పేసి నేను బియ్యం ఉంటాయి కదా, ఆ గోల్ని తీసుకొని వాటికి మ్యాట్స్ కింద ఇలా స్టిచ్ చేశాను అనమాట. నాకు స్టిచ్చింగ్ కూడా వచ్చు, సో నేను వాటి కోసం స్టిచ్ చేసి ఆ కిందన వేసారనమాట. ఒక 2 కలిపి ఒక దాని కింద కుట్టాను, అలా 3 సెట్స్ కుట్టాను అనమాట. 3 సెట్స్ ఒకటి ఒకటి అయిపోతే ఒకటి, ఒకటి అయిపోతే ఒకటి. ఇదేంటంటే ఇది మిక్స్డ్ ఇంకొక ఫుడ్ అనమాట. జొన్నలు అంటారు కదా, అవి కూడా తింటాయంట. సో డాక్టర్ చెప్పిన ఫుడ్ ఈ ఫుడ్ రెండు కూడా మిక్సింగ్ చేసి పెడతాము రోజు, ఒకదానికి ఒక స్పూన్ అలాగా. అవి చూడండి ఎంత ఇష్టంగా తినేస్తాయి. ఆ ఫుడ్ చూస్తే ఇంక ఎగిరిపోతాయి, మామూలుగా కాదు. చాలా హ్యాపీ సంబరపడిపోతాయి అనమాట. వీడియోలో చూపిస్తున్నాను కదా చూడండి, పెట్టిన ఒక 5-10 మినిట్స్లోనే మొత్తం ప్లేట్ అంతా ఖాళీ చేసేస్తాయి. నేను ఫుడ్ కోసం 2 బౌల్స్ అని చెప్పాను కదా, ఫుడ్ కోసం ఒకటి అండ్ వాటర్ కోసం ఒకటి. ఆ ఫుడ్ బౌల్ ఏమైందంటే అది బయటికి ఊడిపోయింది, కన్నం పెట్టాం కదా హోల్స్ కట్టడానికి. సో అందుకని చెప్పేసి ఫుడ్ బౌల్ తీసేసాము. ఒక వాటర్ ఒకటే బౌల్ ఉంచాను, దాంట్లోని వాటర్ అలా చూడండి ఆ కన్నాలు ఉన్నాయి కదా, కన్నాల్లోంచి పెట్టేసి వాటర్ పోసేస్తాను అనమాట. అది లేకపోతే వచ్చి పొడిచేస్తాయి వాటికి, ముక్కులతోని కొంచెం పెద్దవయ్యాయి కదా. చూడండి ఎంత చిన్ని వాటి నుంచి ఎంత పెద్దవయ్యాయో. డాక్టర్ చెప్పిన ఫుడ్ పెట్టడం వల్ల బాగా గ్రోత్ అయినాయి. అందరూ అండమే ఇవి బతకవు, చచ్చిపోతాయి అలా ఇలా అన్నారనమాట. ఈ Green ఏంటంటే కొద్ది రోజులు ఒక 1 వీక్ అలా అయిన తర్వాత ఆ చిన్న వాటర్ బౌల్ వాళ్ళకి సరిపోలేదనమాట. సో అందుకనే కొంచెం పెద్దగా ఉండాలని ఇది మా బావ తయారు చేశాడు. తయారు చేసేసి తను బయటకు వెళ్ళిపోయాడు అనమాట. సో అందుకని చెప్పేసి ఇది థమ్స్అప్ 2 లీటర్స్ బాటిల్ ఉంటుంది కదా, అది మొత్తం అంతా ఫుల్గా నీట్గా కట్ చేసి ఫినిషింగ్ చేశారనమాట. సో మనకి కొంచెం ఎక్కువగానే వాటర్ పడుతుంది వాటికి, ఇంకా సమ్మర్ వస్తుంది కదా అని చెప్పేసి ఎక్కువగా తీసుకున్నాం. ఫుడ్ మాత్రం ప్లేట్స్లోనే పెట్టేస్తున్నాం అనమాట. సో కొంచెం పెద్దవయ్యాయి కదా, సో అందుకని చెప్పేసి ఇవేంటంటే మ్యాట్స్ చెప్పాను కదా, వాటి కింద మ్యాట్స్ ఈ గోనులు బయట నుంచి తీసుకొచ్చాము. తీసుకొచ్చి అవి అలాగా నీట్గా స్టిచ్ చేశాను అనమాట. రెండు కలిపి ఒక దాని కింద స్టిచ్ చేశాను. ఆ స్టిచ్ చేయడం వల్ల సో వాటికి సరిపోతుంది. అలా క్లీనింగ్ ప్రాసెస్ కూడా మీకు చూపిస్తాను. అవన్నీ తీసేస్తుంది, గంప అది కూడా పక్క జరిపేసి నీట్గా క్లీన్ చేసేస్తుంది చీపురుతోని తుడిచేసి చూడండి అలాగా మ్యాట్ వేసేస్తుంది అనమాట. దానికి పైన ఇంకొక మ్యాట్ కూడా వేస్తుంది ఫుల్గాన. మొత్తం అంటే గంప అంతా తన తన హౌస్ అంతా ఫుల్గా కవర్ అయ్యేటట్టుగా వేస్తుంది అనమాట. వేసి ఇప్పుడు చూడండి మేము తీసింది అది కడుతున్నాము. ఈ పురికొస్తాడు అంటారు కదా, అది డబల్ లేయర్ వేసాము. అది నార్మల్ తాడైతే ఆ ముక్కుతో పొడిచి తెంపేసింది అనమాట. అవి పెద్దవైపోయాయి కదా, వాటి ముక్కు కూడా చాలా షార్ప్గా ఉంది అసలు. మా మంగని కాళ్ళు పొడి చేస్తూ ఉంటే పరిగెట్టేస్తూ ఉంటే ఇంకా అటు ఇటు ఇంకా మామూలు కాదు. సో అది పట్టుకొని నీట్గా కట్టడానికి ఇంకా రెడీ చేసేసింది. ఆ గంపలో చూడండి ఎలా జరిపేస్తుందో, అలాగా జరిపేసి చూడండి చిన్న చిన్నగా ఉండేవి కదా, green colour and yellow peach pink కలర్లో చూడండి అవంతా వైట్ కలర్లోకి వచ్చేసింది. ఓన్లీ హెడ్ దగ్గర మాత్రమే వాళ్ళ కలర్ అలా ఉన్నాయన్నమాట. సో అందుకని ఐడెంటిఫై చేస్తాను నేను ఆ కలర్స్ అన్నీ కూడా. Green దాని పేరు ఫుడ్డీ, yellow దాని పేరు స్లీపీ, అండ్ Green దాని పేరేమో డ్రీమీ, peach దాని పేరేమో లేజీ. సో ఇంక అలా కాదని చెప్పేసి గంప ఎత్తేసి అండ్ బయటకు వదిలేసాము. వచ్చేస్తే ఒక దాంతో నేను పట్టుకున్నాను, ఒక చేతితో నేను వీడియో షూట్ చేస్తున్నాను. యాక్చువల్గా మా బావ ఉంటే వీడియో షూట్ చేసేవాడు అనమాట, బయటకు వెళ్ళాడు. సో అందుకని మా మంగ ఇంకా దాన్ని కుస్తీలు పట్టేసి ఇంకా దాన్ని గంపలోని దాన్ని కట్టిందనమాట. అంటే కింద బేస్ వచ్చేలాగా కట్టింది. సో తను కూడా బయట పని ఉందని చెప్పి హడావిడి హడావిడిగా వెళ్ళిపోతుంది. సో అందుకే నా కోసం అని చెప్పేసి ఉన్నదన్నమాట. మా అత్తమ్మ, మా మావయ్య గారు, మా మంగ, మా హస్బెండ్ మొత్తం ఇదంతా నా కోసమే చేశారు. ఎందుకంటే అవంటే నేను ఇష్టంగా పెంచుకుంటున్నానని చెప్పేసి నా కోసమే ఇవన్నీ చేశారనమాట. యాక్చువల్గా దాని కాస్ట్ ఎంత 10 రూపీస్, ఒక్కొక్క కోడిపిల్ల 10 రూపీస్. కానీ దానికి చూడండి ఎంత మనీ పెట్టి ఇవన్నీ చేస్తున్నామో, ఓన్లీ నా కోసమే ఇదంతా చేస్తున్నారు వాళ్ళు. Thank you so much అందరికీ. అండ్ చూడండి బయటకి వచ్చేసి ఎలా ఆడేసుకుంటున్నాయో, మామూలు ఆటలు కాదు. ఇంకా చాలా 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 పరుగులు పెట్టేస్తున్నాయి, మామూలు పరుగులు కాదు. అటు ఇటు అటు ఇటు అటు ఇటు పరిగెట్టేసి ఇంకా 4 ఒక దగ్గర ఉంటాయన్నమాట. అవి కిందకి ఎటు వెళ్ళాలో కూడా కన్ఫ్యూజ్ అయిపోతాయి, రెక్కలు వచ్చేసాయి కాబట్టి ఎగిరిపోతాయి అన్నమాట. ఎగిరిపోవడంలో మామూలుగా ఎగరవు కాదు. ఇంక ఈ పావురాలు అలా ఎలా ఎగురితే అలాగే ఇంకా మా మంగ పట్టుకుని ఫటాఫటా పట్టుకుని వాటిని వాటి హౌస్లోకి తోసేసింది. ఇంకా మామూలు కాదు. ఇంకా మా మంగను ఒక ఆటలు ఆడిస్తుంటే చూడండి లూజ్ అయిపోయిందని మళ్ళీ కడుతుంటే పొడిచేస్తున్నాయి అనమాట పట్టుకొని. పాపం ఇంకా అలానే పరిస్థితి తనకు కూడా నా కోసమే. అసలు ఏంటమ్మా కోడి పిల్లలు అంటే, కానీ నాకు ఇష్టంగా అంటే వాటిని ఉన్నదన్నమాట. ఇంకోటి చూడండి బయటకు వచ్చేసింది, ఆ కన్నంలోంచి వాటర్ కూడా మనం వేసేయచ్చు, అందుకనే సింపుల్గా ఉంటుందని అలా ఐడియా చేసి ప్లాన్ చేశాను అనమాట. కానీ చాలా చాలా బాగా అనిపించింది. రోజు చాలా బాగా నా కోసం ఇంత బాగా చేస్తున్నారు, thank you thank you. నేనంటే అంత ఇష్టం అనమాట ఇంట్లో అందరికీ, సో అందుకనే చేస్తున్నారు. ఇంకా pets అంటే అసలు మా ఇంట్లో ఎక్కువ ఎంకరేజ్ చేయరు, కానీ కోడి పిల్లలు తెచ్చారంటే బుజ్జమ్మకి ఇష్టం కదా అని చెప్పేసి పెంచుతున్నాం అనమాట. 4 చక్కగా అట్లకి వెళ్ళిపోయి చూడండి. ఇంకా నేను చెప్పాను మా మంగేమో హడావిడిలో వెళ్ళిపోయింది, సో అందుకే కొంచెం పైకి కింద కట్టేసింది. తర్వాత మా బావ బయట నుంచి వచ్చిన తర్వాత నీట్గా బాగా కట్టాడు. సో ఇది చూడండి ఆ కన్నంలోంచి ఎగిరిపోయి బయటకు వచ్చింది. ఇంకా అందుకే దానిపైన ఒక గౌన్ కూడా పెట్టేసింది అనమాట, కవర్ ఇంకా బయటికి ఎగరకుండా. స్టిల్ నా ఇప్పటికి కూడా అదే కంటిన్యూ అవుతుంది. అది కానీ తీసామా బయటికి ఒకటి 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 ఎగురుకుంటూ బయటకు వచ్చేస్తాయి. ఒకరోజు అయితే అనుకోకుండా బయటకు వచ్చేసి డోర్ దగ్గర పొడుస్తుంది అనమాట దాన్ని లేపమని. ఇక వాటర్ అలా వేస్తూ ఉంటాను నేను దానికి. అదే సమ్మర్ వస్తుంది కదా, ఎక్కువ వాటర్ తాగుతాయి అవి. సో అలానే ఎక్కువ వేసేయకూడదని చెప్పింది అనమాట. దీనికోసం అసలు జీరో నాలెడ్జ్ నాకు. మా అత్తమ్మ మా మంగ ఇద్దరు గైడ్ చేస్తూ ఉంటారు. మా మామయ్య రోజు అడుగుతారు అవి ఏం చేస్తున్నాయి, ఎలా నడుస్తున్నాయి, ఎలా ఉన్నాయి అన్నీ చెప్తూ ఉంటారు అనమాట. సో దాన్ని బట్టి వాటిని అంచనా చేస్తూ ఉంటారు. కానీ బాగా గ్రో అయినాయి. అందరూ చచ్చిపోతాయి పెరుగు ఎందుకు కొన్నావు అలా ఇలా అన్నారు, కానీ బాగా పెరిగినాయి. మా డాక్టర్ కూడా చాలా thanks. అసలు వెటనరీ డాక్టర్కి ఆయనే ఫుడ్ సజెస్ట్ చేశారు. అండ్ ఆ ఫుడ్ వల్ల కూడా బాగా గ్రో అయినాయి, బాగున్నాయి ఇప్పుడు చక్కగా. చూడండి బాగా పెద్ద అయినాయి అంటే ఒక పావు కేజీకి తక్కువ అండ్ గ్రామ్స్కి ఎక్కువగా అలా చెప్తారు కదా, అలా అయినాయి అనమాట. మీకు సైజ్ నాకు అంతగా తెలీదు. రెక్కలు కూడా పెద్దగా వచ్చినాయి, బాగా వైట్ కలర్కి వచ్చినాయి అనమాట. చక్కగా వెళ్ళి వాటర్ వేస్తే వాటర్ తాగేస్తాయి, చక్కగా వాటిలో తిరుగుతాయి హ్యాపీగా, మామూలుగా కాకుండా. అందుకే పెద్దది తీసుకొచ్చారు అత్తమ్మ.
సో బాగా తిరుగుతాయి నీటిలో, చక్కగా ఫుడ్ తినుకుంటూ వాటర్ తాక్కుంటూ మంచిగా ఎంజాయ్ చేస్తాయి. నేను కూడా బయట నుంచి పిలుస్తుంటే ఇలా వస్తూ ఉంటాయి దగ్గరికి. ఇంకా నేను కూడా వాటితో కాసేపు ఆడుకుని వెళ్ళిపోతూ ఉంటాను అనమాట. మా బావ అయితే దగ్గరికి అసలు అసేమీ రారు. ఇంకా వీటి కోసం అత్తమ్మ మామయ్య కూడా ఏం చేస్తున్నాను మీదకి వచ్చి చూసి వెళ్తూ ఉంటారు. ఒక్కొక్కసారి ఆ హౌస్లోంచి బయటకు వచ్చేస్తే కిందకు వదిలేస్తే మెట్లు దిగిపోయి నా వెనకనే వచ్చేస్తాయి అనమాట. కిందకి వచ్చేసి మా వెనకనే అలా తిరుగుతూ ఉంటాయి. ఇంకా అటు ఇటు అటు ఇటు హాల్లోని. యాక్చువల్గా ఇదేమైందంటే కొద్ది రోజుల తర్వాత నేను ఇప్పుడు చూపించాను కదా, ఆ వైర్ మా డ్రీమీ నోటికి చుట్టేసుకుందనమాట. పాపం కాళ్ళకి చేతులకి, ఆ కాళ్ళకి సారీ అట్లా చేతులు ఉండవు కదా, కాళ్ళకి నోటికి మొత్తం చుట్టేసుకుంది ఫుల్గా. చుట్టేసుకుంటే నేను ఏంటి కదలట్లేదు ఫుడ్ పెడితే అని చెప్పేసి చాలా భయపడిపోయి నెమ్మదిగా కట్ చేసి కిందకి మా అత్తమ్మ దగ్గర తీసుకెళ్తే మా అత్తమ్మ దానికి పట్టుకుని కత్తిరితో అంతా నీట్గా కట్ చేశారు. యాక్చువల్గా నేను చూసేటప్పటికే దాని నాలుక కట్ చేసేసుకుంది పాపం, బ్లడ్ కూడా వచ్చేసింది. చాలా చాలా డల్ అయిపోయింది. అప్పుడు వెంట వెంటనే వాటర్ కూడా పట్టిస్తారు కదా, నేను డాక్టర్ కాల్ చేస్తే చెప్పారు కొంచెం వాటర్ పట్టించండి, కొంచెం యాక్టివ్గా తిరిగితే పర్వాలేదు, లేకపోతే కొంచెం అని అన్నారు. సో నేను నాకు చాలా భయపడిపోయాను. గబగబా పారిపోతే అత్తమ్మ అదంతా కట్ చేసి దాన్ని నాలుక చుట్టింది అంతా తీసారు. నాకైతే అసలు చాలా భయం. సో అలా నేను దాన్ని అబ్జర్వ్ చేస్తూనే ఉన్నాను ఒక గంట వరకు, ఎలా ఉంది ఏంటి అనేసి. అలాగా బ్లడ్ కూడా వచ్చేసింది పాపం, దాని నాలుక కట్ అయిపోయింది. ఇంకా కాళ్ళకి అది చుట్టేసుకుంది అనమాట. మా మంగ చూసుకోకుండా వేసేసింది ఆ వైర్ అంతా, అది ముక్కుతో పొడిచింది. ఆ పొడడం వల్ల అది నాలుక అట్లకి చుట్టేసుకుంది. అగో చూడండి, అలా peach కవర్కి వస్తుంది కదా. సో ఇంకా పైన కవర్స్ ఏమీ కూడా వేయకుండా కవర్లు పడిపించేసాను. పడిచేసి కొత్త కవర్లు మళ్ళీ కొత్త మ్యాట్స్ కుట్టాను అనమాట వీటి కోసం. సో చెప్పాను కూడా మంగకి చాలా స్ట్రిక్ట్గా అత్తమ్మ చెప్పారు, ఎప్పుడో ఇంకా అట్లా వేయకు అని చెప్పేసి. తర్వాత కొంచెం యాక్టివ్గా బాగానే ఉంది. దాన్ని బయటికి తీసేసి కొంచెంసేపు అలా ప్యాంపరింగ్ చేశాను అనమాట. సో ఏమీ ఉండదు, తగ్గిపోతుంది తగ్గిపోతుంది అని. చూడండి ముక్కు దగ్గర ఎలా బ్లడ్ క్లాట్ అయిపోయిందో పాపం దానికి. చాలా బాధ అనిపించింది, అయ్యయ్యో దానికి చిన్నది కదా అంత అవుతుందని నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. తన మంగ కూడా చూసుకోలేదులేండి పాపం అసలు. సో బాగానే ఉంది అనమాట. దీని పేరు డ్రీమీ. ఫైనల్లీ బాగానే ఉంది అనిపించి నేను కొంచెం హ్యాపీ ఫీల్ అయ్యాను. ఇంకా కొద్దిసేపు బయట అలా దాన్ని ఒక్కదాన్ని వదిలాను అనమాట. బాగా తిరిగి పరిగెట్టేసింది చక్కగా. అన్నిటిలో ఫోర్ ఇట్లో ఇదే బాగా అల్లరి. డ్రీమీ చాలా చాలా అల్లరి. ఎప్పుడు వదిలితే అది ఇప్పుడు బయటకు పారిపోతుంది. ఇదే మా మంగను బాగా ఏడిపిస్తుంది అసలు. మెట్లు దిగిపోతుంది, ఫాస్ట్ పరిగెట్టించి స్కిడ్డింగ్లు చేస్తుంది. సో ఇది ఫైనల్లీ ఇంకా పట్టుకొని బాగానే ఉంది అని చెప్పేసి బాగానే ఉందన్నమాట. ఇంకా ఎక్కువ బయట ఉంచినా ఇంకా దానికి ఇంకా మిగతా వాటితోని హ్యాపీగా ఉంటుందని చెప్పేసి కాసేపు అలా ప్యాంపరింగ్ చేశాను. చేసిన తర్వాత కొంచెం బాగానే అనిపించింది. ఇంకా చూడండి మీకు వీడియోలో చూపిస్తాను కదా, ఇంకా తీసుకెళ్ళి లోన గంపలో వేసేసాను అనమాట. దాని హౌస్లో దాన్ని పైన అలా క్లాత్ పెడుతూ ఉంటాను అనమాట, లేకపోతే అందులో ఎగురుకుంటూ బయటకు వచ్చేస్తుంది. సో ఇంకా ఆ నాలుగిట్లతో కలిపి హ్యాపీ హ్యాపీగా తిరుగుతాయి, అలా పడుకుంటాయి. నైట్ అయితే అస్సలు డిస్టర్బ్ చేయవు, ఫుల్గా చక్కగా హ్యాపీగా. ఇంకా బయట లైట్ ఆపేస్తాను, బాల్కనీలో ఆపేస్తే పడుకుని పోతాయి అనమాట. దాని ఫుడ్ జొన్నలు ఇది వాటికి చెప్పాను కదా ఎక్స్ట్రా ఫుడ్ కూడా యాడ్ చేస్తున్నామని, జొన్నలు కూడా పెడితే మంచిదంట. సో అత్తమ్మ ఈ గ్రాసరీ సామాన్లు అవి తీసుకురావడానికి వెళ్ళినప్పుడు వాటి కోసం ఇవి తీసుకొచ్చారనమాట. ఎన్ని 2 kgs 3 kgs అలా తెచ్చేస్తూ ఉంటారు ఎవ్రీ మంత్కి సరిపోయేలాగా. సో అసలు హాఫ్ కేజీ 10 days 15 days కూడా ఉండవు, తినేస్తాయి. సో 2 పూట్ల కదా, 3 పూట్ల వేస్తాము. సో ఇప్పుడు కొంచెం బాగా పెద్ద అయిన తర్వాత 2 పూట్ల పెట్టమన్నారు. సో అందుకే 2 పూట్ల ఎక్కువ క్వాంటిటీ అలా పెంచుకుంటూ వచ్చాం అనమాట. 3 స్పూన్స్ 4 స్పూన్స్, ఇప్పుడైతే నేను నా దగ్గరుండి 4 స్పూన్స్ వేస్తుంటా ఒక్కొక్క దానికి. సో ఫుడ్ కూడా ప్రాపర్గా చక్కగా తింటాయి, వాటర్ తాగుతాయి, అసలు అల్లరే చేయవు, అలా తిరుగుతూ ఉంటాయి. ఫుడ్ పట్టేస్తే చక్కగా ఆడుకుంటాయి, బయటకు వదిలేస్తే తిరుగుతాయి, గెంతుకుంటూ అలా పరిగెట్టుకుంటూ ఉంటాయి అన్నమాట. చాలా బాగా అనిపిస్తుంది. ఇంక చూడండి ఏమైనా వస్తే టక్ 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 చాలా హడావిడి చేసేస్తుంది. ఇంకా నా రూమ్ దగ్గర ఎవరైనా వచ్చారంటే వీటికి అరుపులకి వీళ్ళకి కేకలకి ఎవరో వచ్చారు బయటికి మీదకి అన్న ఒక ఐడెంటిఫికేషన్ అనమాట నాకు. సో దాని ఫుడ్ అది అన్నీ కూడా నేను ప్రాపర్గా మధ్యాహ్నం నేను వేస్తాను. మార్నింగ్ మా అత్తమ్మ కానీ మా అంగ కానీ వేస్తారు, ఈవినింగ్ కూడా మా మంగ వేస్తుంది. సో ఈ జొన్నలు ఎక్కువ తీసుకున్నాను అనమాట, 2 kgs ఎంతో తీసుకొచ్చారు అత్తమ్మ. సో కొన్ని డబ్బాల్లో వేసి మిగతాది అలా ఉంచాను. ఇంకా ఇంకొక ఫుడ్ కూడా చూపించాను కదా చూడండి, జొన్నలు ఇంకా అదే అలా ఉండదు. అత్తమ్మ ఏం చేశారంటే అవి గింజల్లా ఉంటాయి కదా తినలేదని చెప్పేసి మిక్సీలో గ్రైండ్ చేశారు. కొంచెం పిండిగా అలాగా వచ్చిందనమాట. కొంచెం మిక్సీలో గ్రైండ్ చేయడం వల్ల అది ఈజీగా తినడానికి అండ్ డైజెషన్ అవ్వడానికి బాగుంటుందని చెప్పి అలా మిక్సీ చేశారనమాట. ఆ మిక్సీ చేసినవి ఒక్కొక్క దానికి 2-2 స్పూన్స్ వేస్తాము. అండ్ డాక్టర్ చెప్పిన ఫుడ్ కాకుండా ఈ ఫుడ్ యాడ్ చేసామన్నమాట దానికి. సో ఇంకా హ్యాపీగా అవి తింటాయి. అవి తిన్న తర్వాత ఇంకా డాక్టర్ చెప్పిన ఫుడ్ అది కూడా దీనికి వేస్తూ ఉంటాము. అది కూడా మీకు చూపించాను కదా. చూడండి నేను ఎలా అంటుంటుంటే ఆ ఫుడ్ వేసామని గోలన్నమాట. ఈ ప్లేట్స్ చిన్న చిన్న ప్లాస్టిక్ అంబ్రెబుల్ ప్లేట్స్ అనమాట. సో ఈ ప్లేట్స్లో వేస్తే వాళ్ళకి తినడానికి ఈజీగా ఉంటుంది కదా. చూడండి ఆ ప్లేట్ చూస్తే చాలు ఇంక ఎగిరిపోతాయి అనమాట. మాకు ఫుడ్ వచ్చేసింది, ఫుడ్ పెట్టేస్తుంది, మేము తినేయడానికి రెడీగా ఉన్నాము అని చెప్పేసి. ఇంకా ఆ ఫుడ్ ఒక్కొక్కదానికి 2 స్పూన్స్ అని చెప్పాను కదా, 2 స్పూన్స్ ఒక్కొక్కదానికి వేస్తాను అనమాట. చాలా బలం అంట ఇవి.
సో అందుకని చెప్పేసి అత్తమ్మ తీసుకొచ్చారు. జొన్నలు టైప్ ఉన్నాయి, జొన్నలే అంటారు మ్యాక్సిమం. సో 3 kgs అలా తీసుకొస్తాము. తీసుకొస్తే అత్తమ్మ సో దాని వాటర్ బాటిల్, స్ప్రైట్ బాటిల్ ఉంటుంది కదా, ఆ బాటిల్ ఫుల్ బాటిల్ వేసిస్తాం అనమాట. అవి 2 days and 3 డేస్కి అలా వస్తాయి, వాటికి సరిపోతాయి. వాటర్ ఎక్కువ పెట్టద్దమ్మా, వెయిట్ పెరుగుతుంది అని చెప్తుంది అనమాట. నేనైతే నా pets ని ఎలా పెంచుతున్నాను, మీరు ఎలా పెంచుతున్నారో మన ఛానల్ వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మీ pets ని మీరు ఎలా పెంచుతున్నారో నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి మన ఛానల్ని. Thank you for watching అండి. లైక్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.